ఓపెనింగ్ కార్యక్రమానికి, ఇనాగ్రేషన్ కి వచ్చిన అప్పగారికి, అదేవిధంగా చెల్లె మధుప్రియకి, నాగలక్ష్మికి, నాకు ఆ మీ అందరికీ కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ అప్పగారి ఆశీర్వాదంతో చాలా సక్సెస్ఫుల్ గా త్రిముఖ హోటల్ ముందుకు కొనసాగాలని మనస్ఫూర్తిగా నేను ఒక ఆడబిడ్డగా కోరుకుంటున్నా. మా గోవర్ధన్ అన్నకి, భానుకి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం, ఈ హోటల్ చాలా సక్సెస్ గా మనసు నిండా కోరుకుంటున్నా.
చేసిన పెద్దలందరికీ నమస్కారం. అలాగే మా గోవర్ధన్ అన్నకి, భాను అన్నకి మంచిగా కలిసి వచ్చి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అప్పాజీ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు వచ్చినందుకు. గంగో జాలారి గంగ గంగ నిన్ను గోలిసేటి గలెవ్వరమ్మా జల్లెవ్వరమ్మా, నీ సూబోయిని బిడ్డ నీలాడి గంగో నీలాడి గంగ, మా సూబోయిని బిడ్డ మా తల్లి గంగా మా తల్లి గంగా, వద్దులే గోరినాయి మద్దుల నీడ మద్దుల నీడ, పక్షులే గోరినాయి వృక్షాల నీడ వృక్షాల నీడ. Thank you.
నాన్న నీ మనసెంత మంచిదో నాన్న, నాన్న నాన్న.
Thank you so much.
Ramagiri కోదాము రావే సెల్లేలా రమణి తందాన, రావే సెల్లేలా రమణి తందాన, ఆడవాళ్ళున్నారు అన్నయ్య మనకు రమణి తందాన, అన్నయ్య మనకు రమణి తందాన. రమేశే మామ కొడుకా చాచి మగులాలి, మందు దంచు మామ కొడుకా చాచి మగులాలి.
మా ఆహ్వానాన్ని మన్నించి చాలా మందికి ఇందులో నా మీద ప్రేమతో వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే ఎవరికి ఫోన్ చేయలే, అయినా నా కోసం వచ్చారు ప్రతి ఒక్కరు. ఇక్కడ నా నా కోసం వచ్చిన వాళ్ళు నేను అసలు షాక్. అసలు నేను ఇరవై మందో ఏమనుకున్నా, ఇరవై మంది తోటి ఓపెనింగ్ అనుకున్నా, ఇంతమంది వచ్చారు నా కోసం. ప్రత్యేకంగా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అప్పాజీ గారు ఎక్కడ పోయినా మీరు వీడియో చూసి ఉంటారు, ఎక్కడ చూసినా కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ ఐదారు రాష్ట్రాలలో ఎక్కడ తిరిగినా ఒక నిమిషం రెండు నిమిషాల కంటే ఎక్కువ ఉండదు, టూ మినిట్స్ త్రీ మినిట్స్. ఈ రోజు ఇక్కడ కూర్చొని ఇంత టైం కేటాయించినందుకు అసలు నా జన్మ తరించిపోయింది.
ఎందుకంటే ఎక్కడ కానీ ఎంత విఐపి ఉండని, మినిస్టర్ ఉండని, ఎవరైనా ఉండని, రెండే నిమిషాలు. నేను గుల్బర్గా పోయిన లాస్ట్ టైం మినిస్టర్ ప్రోగ్రామ్ ఐదు కిలోమీటర్ డిస్టెన్స్ లోపల మినిస్టర్ పెళ్లికి అటెండ్ అయి బయటకు వచ్చేసిండు మల్లికార్జున్ ఖర్గే. అంత పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నా కానీ నాకు ఇంత టైం ఇచ్చి నాకు ఇంత పెద్ద ఆశీర్వాదం ఇచ్చినందుకు ప్రత్యేకంగా మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తున్న అప్పాజీ గారికి. అదేవిధంగా మధుప్రియ గారు చెప్పగానే వచ్చినందుకు ధన్యవాదాలు ఒక ఫ్యామిలీ మెంబర్ గా. మరియు గంగక్క చెప్పగానే గంగక్క కూడా సరే అన్న హండ్రెడ్ పర్సెంట్ వస్తామని చెప్పి వచ్చినందుకు గంగక్క, నాగలక్ష్మి విచ్చేసినటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అందరూ ఇక్కడ విచ్చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అందరూ కూడా ఎక్కడెక్కడ ప్లేస్లలో కూర్చున్నాడు అక్కడ కూర్చోండి, లోపల ఇట్లా ప్లేస్ ఉన్నది కూర్చోండి. భోజనాలు అందరికీ భోజనాలు ఏర్పాటు చేసినాము. దయచేసి భోజనాలు తిని మమ్మల్ని ఆశీర్వదించి వెళ్ళాలని కోరుతా ఉన్నాం.